Telangana CM revanth reddy Gaddar అవార్డుల మీద స్పందించిన సంగతి తెలిసిందే. ప్రభుత్వం తరపున గద్దర్ అవార్డుల కార్యక్రమానికి సానుకూలంగా ఉన్నామని, కానీ ఇండస్ట్రీ నుంచి ఇంతవరకు ఎవరు ముందుకు వచ్చి మాట్లాడలేదని సీఎం అన్నారు. ఇక సీఎం అంతటి వ్యక్తి అలా అనడంతో మెగాస్టార్ చిరంజీవి రియాక్ట్ అయ్యారు. ఫిల్మ్ ఛాంబర్ ప్రొడ్యూసర్ కౌన్సిల్లను ఈ విషయం మీద చర్చించామని కోరారు. దీంతో ఫిల్మ్ ఛాంబర్ రియాక్ట్ అయింది. ఫిల్మ్ ఛాంబర్ అధ్యక్షులు భరత్ భూషణ్, కార్యదర్శులు దామోదర్ ప్రసాద్, శివప్రసాద్ రావుల పేరు మీద ప్రెస్ నోటు రిలీజ్ చేశారు. అందులో ఏముందంటే, తెలంగాణ రాష్ట్రంలో ఫిల్మ్ ఇండస్ట్రీ మరింత అభివృద్ధికి తోడ్పడుతున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందిన విషయాల గురించి వివరంగా చర్చించిన తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న అవార్డ్స్ మీద గౌరవ ముఖ్యమంత్రి గద్దర్ అవార్డ్స్ పేరు మీద ఇక నుంచి ప్రతి సంవత్సరం అవార్డ్స్ ఇస్తామని తెలియజేయడం అభినందనీయం. ఈ విషయం మీద తెలంగాణ రాష్ట్ర ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారితో అవార్డ్స్ కు సంబంధించిన కమిటీ గురించి చర్చించడం జరిగిందని, దీని మీద తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి, తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి వారు ఒక కమిటీని నియమించి విధి విధానాలను తయారు చేసి ప్రభుత్వానికి త్వరలోనే అందజేస్తామని ప్రకటించారు. నంది అవార్డులు, గద్దర్ అవార్డులపై tollywood ముందడుగు వేసినట్లుగానే కనిపిస్తుంది. మరి ఈ రెండు అవార్డులను ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలు ఎలా నిర్వహిస్తాయో చూడాలి. వీటిపై ఏ అవార్డులను ముందుగా ప్రకటిస్తారన్నది ఆసక్తికరంగా మారింది. cm revanth reddy అయితే tollywood మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్లు కనిపిస్తుంది. గద్దర్ అవార్డుల మీద రేవంత్ రెడ్డి ముందుగా స్పందించడం అభినందనీయం.